జనరల్ గా డాక్టర్స్ ప్రాబ్లం వినాలన్నా, ఆ ప్రాబ్లం కి ప్రిస్క్రిప్షన్ రాయాలన్నా ఫీ పే చేయాల్సిందే. కానీ ఇక్కడ మీ హెల్త్ ప్రాబ్లం ఏంటో చెప్తే ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ గా ఏం చేయాలో ఫ్రీగానే చెప్పేస్తుంది.
ఎలా?
ఈ వీడియోలో చెప్తాను, వీడియోని సేవ్ చేసుకొని మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
చెప్పు.
చెప్పు.
దీని పేరు ఆగస్ట్ ఏఐ. మీ వాట్సాప్ లో ఈ నెంబర్ కి హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, ఇది మీ blood report or any other medical reports తో పాటు మెడికల్ షాప్ వాళ్ళకు మాత్రమే అర్థమయ్యే ప్రిస్క్రిప్షన్స్ ను కూడా ఈజీగా అర్థం చేసుకుని అందులో ఏముందో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
నిజమా?
చెయ్యి కాలింది, కాలు బెనికింది, కన్ను ఎరిపెక్కింది, ఇలా హెల్త్ ప్రాబ్లం ఏదున్నా జస్ట్ ఫోటో తీసి పంపిస్తే నెక్స్ట్ ఏం చేయాలో చెప్తుంది.
అంతేనా?
మీకున్న ప్రాబ్లం ని ప్రాపర్ గా టైప్ చేయడానికి రాకపోతే ఆ ప్రాబ్లం ని తెలుగులో డిస్క్రైబ్ చేస్తూ వాయిస్ నోట్ పంపినా కూడా దాన్ని అనలైజ్ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ ను జనరేట్ చేస్తుంది. మీరు తినే ఫుడ్ ఐటమ్స్ ఫోటో తీసి పంపితే అందులో ఎన్ని కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ఎంత ఫైబర్ ఉంది, ఎంత షుగర్ ఉంది, ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో కూడా చెప్తుంది.
I can't believe this.
కానీ మీకు ప్రాబ్లం తీవ్రత ఎక్కువగా ఉంటే వెంటనే.